అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈఓ 55వ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. దివు నుండి బివిపైకి దిగి వచ్చిన దేవకన్య అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎవరైనా చూడకుండా ఉండగలరా అన్నాడు క్రిష్. ఇక్కడ దేవకన్య ఎవరు సార్ అని అంది రాధ. క్రిష్ తన చేతితో తల కొట్టుకుంటూ, వర్క్ విషయంలో సూపర్ స్మార్ట్ ఉండే నువ్వు ఇలాంటి విషయాల్లో జీరో అని నాకు ఇప్పటి వరకు తెలీదు అన్నాడు. అదేంటి సార్ అలా అన్నారు అంది రాధ. మరి లేకపోతే ఏంటి, అందరూ ఇటువైపే చూస్తున్నారు అంటే ఆ దేవకన్య నువ్వే అని అర్థం అన్నాడు క్రిష్. ఓహో అంది రాధ. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ముందుకు వచ్చేసరికి వాళ్ళను చూస్తూ కనిపించింది నిత్య. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న రాధ ఫేస్ నిత్యను చూడగానే కోపంగా మారింది. అదేంటి ఇప్పటి వరకు బాగానే ఉంది, సడన్గా కోపంగా మారిపోయింది అనుకున్నాడు క్రిష్. తన కోపంను కంట్రోల్ చేసుకుని వెంటనే మళ్ళీ నార్మల్ అయిపోయి క్రిష్తో మాట్లాడుతూ వెళ్ళి కూర్చుంది రాధ. రాధ క్రిష్ అలా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటే నిత్యకి చాలా కోపం వచ్చింది. ఎలా చేసైనా సరే దీని ఆనందాన్ని చెడగొట్టాలి, ఇది నా కళ్ళ ముందే ఇంత సంతోషంగా ఉంటుందా అనుకొని ఏం చేయాలి అని ఆలోచించి ఒక ఆలోచన రాగానే ఇలాగే చేస్తాను అని సమయం కోసం వేచి చూస్తూ ఉంది. కొంచెం సమయం తర్వాత నిత్య తన ఫ్రెండ్ని రప్పించుకుంది. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ రాధని టార్గెట్ చేశారు. మనకేంటి, మనకెందుకు ప్రాబ్లం, మనకేమైనా డబ్బులు లేవా ఏంటి, కావాలంటే అది కొనుక్కోగలం. కొందరిలాగా డబ్బుల కోసం ఎవరితోనో ఒకరితోనో తిరగటం అలాంటివి మనం చేయము కదా అని అంది నిత్య. అది తనని అంటుందని తెలిసిన రాధకి చాలా కోపం వచ్చింది. క్రిష్ పక్కనే ఉండటంతో సైలెంట్గా ఊరుకుంది రాధ. క్రిష్కి అక్కడ ఎవరూ తెలిసిన వాళ్ళు లేకపోవటంతో ఫోన్ చూస్తూ రాధతో మాట్లాడుకుంటూ కూర్చున్నాడు. నిత్య, నిత్య ఫ్రెండ్స్ ఇద్దరూ రాధని అలా అవమానిస్తున్నారు. ఇంకా భరించలేక రాధ లేచి బయటికి వెళ్తూ నిత్యని కోపంగా చూసి వెళ్ళింది. క్రిష్ తనకి ఏదైనా అవసరం ఉండి వెళ్తుందేమో అనుకుని సైలెంట్గా ఉండిపోయాడు. రాధ బయటకు వెళ్ళి నిత్యని బయటకు రమ్మని చెప్పు అని ఒక అబ్బాయితో చెప్పి పంపించింది. ఆ అబ్బాయి వెళ్ళి, అక్క ఒకసారి బయటికి రా, మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు అనగానే అక్క ఎవడరా నీకు అని ఆ చిన్న బాబుని తిట్టింది నిత్య. ఆ బాబు పేరెంట్స్ వచ్చి అక్క అని పిలిస్తే ఏమైంది, చిన్నపిల్లాడు అని కూడా లేకుండా అలా తిడుతున్నావు అని అందరూ కలిసి నిత్యని తిట్టారు. నిత్య కోపంగా బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళగానే అక్కడ రాధ కనిపించింది. రాధను చూసి కూడా చూడనట్లుగా వెళ్ళిపోతూ ఉంటే నిత్య చేతిని తన చేతితో గట్టిగా పట్టుకొని తన వైపుకి లాగి చెంపపై గట్టిగా కొట్టింది రాధ. How dare you, నన్నే కొడతావా అంటూ రాధని కొట్టబోయింది నిత్య. చేతిని గాలిలోనే ఆపేసి ఇంకొకసారి నా విషయంలో ఇన్వాల్వ్ అయ్యావనుకో ఇలా కొట్టడం కాదు చంపేస్తాను అంది రాధ కోపంగా. నాకే వార్నింగ్ ఇస్తున్నావు కదా, చెప్తాను నీ పని అంది నిత్య. నిన్ను బయటకి రప్పించి తప్పు చేశాను, అక్కడే అందరి ముందు కొట్టాల్సింది. అందరి ముందు కొట్టి నీ పరువు పోయేలా చేయటం నాకు ఇష్టం లేదు. వాళ్ళ పార్టీ డిస్టర్బ్ చేయటం అంతకన్నా ఇష్టం లేదు. అందుకే బయటకు రప్పించాను. అలా చేయకుండా ఉండాల్సింది అని అంది రాధ. రాధ అలా అనగానే కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోయింది నిత్య. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో చాలా అసహనంగా ఫోన్ తీసి చూసింది. మానస్ దగ్గర నుండి కాల్ రావటంతో తనని తాను కంట్రోల్ చేసుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. హాయ్ బేబీ, ఎక్కడున్నావు? పార్టీకి వెళ్తాను అన్నావు, అయిపోయిందా? పార్టీ కంప్లీట్ అయితే ఒకసారి రావచ్చు కదా, నిన్ను చాలా చూడాలనిపిస్తుంది అన్నాడు మానస్. ఇప్పుడే బయటికి వచ్చాను, వస్తున్నాను అంటూ మానస్ దగ్గరికి వెళ్ళిపోయింది నిత్య. ఇంకా పార్టీలో ఉండాలి అనిపించక లోపలికి వెళ్ళి క్రిష్ని తీసుకొని బేబీ పేరెంట్స్ని కలిసి తీసుకొని వచ్చిన గిఫ్ట్ ఇచ్చేసి వెళ్దాం సార్ అంది రాధ. తినేసి వెళ్ళండి అని డిన్నర్ చేసే వరకు వదిలిపెట్టలేదు. పార్టీలో ఇంకా తినక తప్పదు అని తినటానికి వెళ్లారు రాధాక్రిష్. మానస్ దగ్గరికి వెళ్ళింది నిత్య. నిత్యను చూడగానే ఏదో జరిగింది అని అర్థమై మానస్కి, కానీ అవి ఏమీ ఇప్పుడు తనకి అవసరం లేకపోవటంతో ఏమీ అడగలేదు. అడిగి తన మూడ్ డిస్టర్బ్ చేసి తన వర్క్ కంప్లీట్ అవ్వకుండా చేసుకోవటం తనకి ఇష్టం లేదు. అందుకే ఏ విషయం కదిలించకుండా మెల్లగా నిత్య చేపట్టుకున్నాడు మానస్. మానస్ హ్యాండ్ పట్టుకోగానే వెళ్ళి మానస్ను హగ్ చేసుకుంది నిత్య. మానస్కు చాలా హ్యాపీగా అనిపించింది. తను చేయాలి అనుకున్న పనిని ఈజీ చేస్తుంది అనుకొని తను కూడా నిత్యని హగ్ చేసుకున్నాడు. ఎప్పుడు కూల్ చేయటానికి ట్రై చేసే మానస్ ఏం జరిగింది అని కూడా అడగకుండా తనని మళ్ళీ హగ్ చేసుకోవటంతో నిత్యకి ఏదో అనుమానం వచ్చి మానస్కి దూరం జరగాలని ట్రై చేసింది. కానీ మానస్ నిత్యను దూరం జరగనివ్వకుండా ఇంకా దగ్గరికి లాక్కున్నాడు ఆ ప్లేస్లో. అప్పుడు నిత్య మానస్ కాకుండా ఇంకెవరూ లేరు. అది మానస్ ప్లాన్ అవడంతో అక్కడ ఉన్న వాళ్ళందరినీ పంపించేశాడు. నిత్య ప్లీజ్ మానస్ వదులు అని అంది చిన్నగా. నాకు నిన్ను వదలాలి అని అనిపించటం లేదు బేబీ అంటూ లిప్స్ కిస్ చేయబోయాడు మానస్. మానస్ ఏం చేస్తున్నావు నువ్వు, లీవ్ మీ అని అరిచింది నిత్య. అవేమీ పట్టించుకోకుండా లిప్ లాక్ చేశాడు మానస్. మానస్ను వదిలించుకోవటం కోసం చాలా ప్రయత్నించింది నిత్య. కానీ మానస్ను వదిలించుకోవాలి అనుకుంటున్న కొద్దీ ఇంకా డీప్గా కిస్ చేస్తూ ఉన్నాడు. నిత్యకి బ్రీతింగ్ ప్రాబ్లం అవ్వటంతో మానస్ నిత్య లిప్స్ని వదిలిపెట్టి డ్రెస్ రిమూవ్ చేయబోయాడు మానస్. హే మానస్, ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ప్లీజ్ లీవ్ అని అరుస్తూ తనని తోసేయటానికి ట్రై చేసింది. కానీ ఒక ఇంచు కూడా కదలలేదు మానస్. నువ్వు ఇలా చేస్తావని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ప్లీజ్ మానస్ వదిలిపెట్టు, 2 ఇయర్స్లో మనం మ్యారేజ్ చేసుకుందాం అన్నాను కదా, ఎందుకు ఇలా చేస్తున్నావా అని రిక్వెస్ట్ చేసింది నిత్య. నో, 2 ఇయర్స్ అనగానే అమర ప్రేమికుల్లా నీకోసం వెయిట్ చేస్తూ ఉండిపోతాను అనుకున్నావా? నీ మీద ఇష్టంతో నిన్ను లవ్ చేశాను అనుకుంటున్నావా? నాకు కావాల్సింది నీ ఆస్తి. నీ వల్ల నేను నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళవచ్చు అనుకున్నాను. కానీ నువ్వు 2 ఇయర్స్ అని చెప్తే నీకోసం అలాగే వెయిట్ చేస్తూ ఉండిపోవాలా? నిన్ను ఇలా చేస్తేనైనా తప్పక నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు. అప్పుడు నేను ఆటోమేటిక్గా నెంబర్ 1 ప్లేస్లోకి వెళ్ళిపోతాను అన్నాడు మానస్. మానస్ అలాంటి వాడని అసలు ఎక్స్పెక్ట్ చేయని నిత్య షాక్ కొట్టినట్లుగా అలాగే ఉండిపోయింది ఒక్క క్షణం. కానీ మానస్ను డ్రెస్ రిమూవ్ చేయబోతూ ఉంటే తనకి చాలా కోపం వచ్చింది. వెంటనే తన మోకాలితో మానస్ కాళ్ల మధ్యన గట్టిగా తన్నింది. రాక్షసి అని అరుస్తూ నిత్యని వదిలేసి నొప్పికి విలవిలలాడుతూ ఉన్నాడు మానస్. వెంటనే డోర్ ఓపెన్ చేసుకొని బయటకు పరిగెత్తింది నిత్య. తను కారు తీసుకొని వెళ్ళాలి అన్న ధ్యాస కూడా లేకుండా అలాగే పరిగెడుతూ ఉంది. రాధ కృష్ణ తినటం కంప్లీట్ చేసుకొని వాళ్ళకి మళ్ళీ ఒకసారి కలిసి బయటకు వచ్చారు. సార్, నేను వెళ్తాను ఫ్లాట్కి, మీరు ఇంటికి వెళ్ళిపోండి, మళ్ళీ నన్ను డ్రాప్ చేసి మీరు వెళ్ళాలి అంటే మీకు చాలా లేట్ అవుతుంది అని అంది రాధ. నో ప్రాబ్లం, డ్రాప్ చేసే వెళ్తాను అన్నాడు క్రిష్. నేను క్యాబ్లో వెళ్తాను సార్, మీరు వెళ్ళండి, మార్నింగ్ నుండి కొంచెం కూడా రెస్ట్ లేకుండా ఉన్నారు కదా అని చెప్పి క్రిష్ని ఒప్పించి తను క్యాబ్ బుక్ చేసుకొని స్టార్ట్ అయింది రాధ. రాధ వెళ్ళిన తర్వాత క్రిష్ కూడా స్టార్ట్ అయ్యి వెళ్ళబోయాడు. క్రిష్ రాధ క్యాబ్లో వెళుతూ ఉంటే క్యాబ్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఎవరో పరిగెత్తుకుంటూ వస్తున్నట్లుగా అనిపించి డ్రైవర్ కార్ స్లో చేశాడు. ఏమైంది అన్నట్లుగా ముందుకు చూసింది రాధ. తనకి నిత్య పరిగెత్తుకుంటూ రావటం కనిపించింది. బ్రదర్, ఒక్కసారి ఆపండి అని అంది రాధ. ఓకే మేడం అని చెప్పి నిత్య దగ్గరకు తీసుకొని వెళ్ళి అక్కడ ఆపేశాడు డ్రైవర్. ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని అడిగింది. తనకి చెప్పడానికి వాయిస్ కూడా రావటం లేదు. అది అది అంటూ వాటర్ కావాలి అన్నట్లుగా చూపించింది. ముందు నువ్వు ఇలా రా కూర్చో అని క్యాబ్లో కూర్చోబెట్టి తన దగ్గర వాటర్ లేకపోతే దగ్గరలో ఏదైనా షాపు ఉందా అని చూస్తూ ఉంటే క్యాబ్ డ్రైవర్ తన దగ్గర ఉన్న వాటర్ నిత్యకి ఇచ్చాడు. నిత్య బాటిల్ తీసుకొని మొత్తం ఫాస్ట్గా తాగేసి హెడ్సెట్కి ఆనిచ్చి కళ్ళు మూసుకొని కూర్చుంది. తనని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక కొంచెం తేరుకున్న తర్వాత తానే చెప్తుందిలే అనుకొని, బ్రదర్ మీరు పోనివ్వండి అని అంది. ఓకే మేడం అని చెప్పి డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు. ఫ్లాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కార్ ఆగగానే కళ్ళు తెరిచి చూసి, సారీ, నా వల్ల నీకు ట్రబుల్ ఎందుకు, నేను వెళ్ళిపోతాను అంది. వెళ్దువు కానీ ముందైతే లోపలికి వెళ్దాం పదా అని చెప్పి క్యాబ్కి మనీ పే చేసి నిత్యని తీసుకొని ఫ్లాట్కి వెళ్ళింది రాధ. లోపలికి తీసుకొని వెళ్ళి తనని ఏమీ అడగకుండానే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని ఒక డ్రెస్ తీసి, ఇది నేను యూస్ చేసిన డ్రెస్ కాదు, న్యూ డ్రెస్, నీకు ప్రాబ్లం లేదు అనుకుంటే ఫ్రెష్ అవ్వచ్చు, లేదంటే న్యూ డ్రెస్ ఆర్డర్ చేస్తాను అని అంది రాధ. నాకేం ప్రాబ్లం లేదు అని ఒకే మాట చెప్పి ఆ డ్రెస్ తీసుకొని వెళ్ళి ఫ్రెష్ అవటానికి వెళ్ళింది నిత్య. నిత్య వచ్చేసరికి తన కోసం టీ పెట్టి ఉంచింది రాధ. నిత్య రాగానే టీ కప్ తనకు ఒకటి ఇచ్చి రాధ ఒకటి తీసుకొని తాగుతూ, ఏం జరిగింది నిత్య, ఎందుకలాగా పరిగెత్తుకుంటూ వచ్చావు, నీ డ్రెస్ ఎందుకు అలా అయిపోయింది అని అడిగింది. జరిగింది మొత్తం చెప్పి, thanks, నాకు చాలా పెద్ద హెల్ప్ చేశావు, ఇంకా కొంచెం అయితే నేను మానస్కి దొరికిపోయేదాన్ని, మళ్ళీ వాడు నన్ను వదిలిపెట్టేవాడు కాదు, కొంచెం దూరంలోనే వాడు ఉన్నాడు, నేను కారు దగ్గరికి రాగానే సైడ్కి వెళ్ళిపోయాడు, thanks నన్ను సేవ్ చేసినందుకు, సారీ నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, డాడీ నీ కోసం ఎంత చెప్పినా నేను ఎప్పుడూ నీ గురించి ఇలా ఆలోచించలేదు అంటూ ఏడ్చింది నిత్య. టీ కప్పు పక్కన పెట్టి నిత్య నీ దగ్గరికి వెళ్ళి తన కన్నీళ్లు తుడిచి, ఎందుకు ఏడుస్తున్నావు, ఊరుకో, ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకున్నావు కదా, అది చాలు అంది రాధ.
విజయేంద్ర నిత్యకి కాల్ చేస్తూ ఉండటంతో డాడ్ కాల్ చేస్తున్నారు, నేను ఇంకా వెళ్తాను అంది నిత్య. సరే నేను క్యాబ్ బుక్ చేస్తాను వెళ్దాము అని వెళ్ళి వచ్చి నిన్ను డ్రాప్ చేసి వస్తాను అంది రాధ. అయ్యో నీకెందుకు ప్రాబ్లం, నేను వెళ్ళిపోతాను అంది.